నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో వెలుగు ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో గోనెగండ్ల వైఎస్ఆర్సీపీ మండల యూత్ అధ్యక్షుడు బందె నవాజ్ పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత చెక్కును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బందె నవాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలు వారి స్వశక్తితో బతకాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని ప్రారంభించారని, ఈ పథకం ద్వారా ఐదు వందల అరవై ఐదు స్వయం సహాయక పొదుపు సంఘాలకు నాలుగవ విడతలో భాగంగా మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగిందని, మహిళలు కూడా రాజకీయాలకి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఆఫీస్ సిబ్బంది, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు మహబూబ్ అలీ, ఈశ్వర్, మహమ్మద్, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నాకు చాలా సంతోషం. నేనేమనుకున్నా అంటే కూర్చుని ఆ సీరియల్లో ఏం జరిగింది, ఈ సీరియల్లో ఏం జరిగింది అని మాట్లాడుతున్నాను అనుకున్నాను. కాదు, మేము ఎంత అభివృద్ధి చెందుతున్నాము, చెందగలుగుతామని చెప్పడానికే కూర్చున్నారని సగర్వంగా నాకు అర్థమైంది. మీ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పదమూడు వేలు డైరెక్ట్ మీ అకౌంట్లోకే. ఈరోజు పిల్లల్ని చూడండి, అమ్మఒడి కింద మన స్కూల్కి వెళ్తుంటే వాళ్ళకి షూలేమి, స్కూల్ డ్రెస్సులేమి, నాడు నేడు కింద విద్యా వ్యవస్థలేమి, పుస్తకాలేమి. ఈరోజు పుస్తకాలు లేకుండా ఒక ట్యాప్ ఇచ్చి వాళ్ళు దేశ భవిష్యత్తుకు పునాదిగా మారుస్తున్నాడు, పరిపాలన చేస్తున్నాడు. గ్రామ స్వరాజ్యం ఎలా ఉందో గాంధీ కలల కన్నా స్వరాజ్యాన్ని ఆయన ఈరోజు స్థాపిస్తున్నాడు. మనం ఎప్పుడైనా సరే ఒక పెన్షన్ కావాలి అంటే టీడీపీ గవర్నమెంట్లో పాత ముసలోడు చనిపోతేనే కొత్త ముసలోడికి పెన్షన్ అనేవాళ్ళం. కానీ ఇప్పుడు లేదు. వయసు కరెక్ట్ ఉంటే వాలంటీర్ వచ్చి మనకు పెన్షన్ ఇస్తున్నారు. ఈ రోజు అభివృద్ధి ఎలా సాగుతుందంటే ప్రతి ఒక్క నాయకుల దగ్గర పోయి చెప్పులు అరిగే వరకు నాయకుల దగ్గర తిరిగే వాళ్ళం. కానీ ఇప్పుడు లేదు. మనకి లబ్ధి కరెక్ట్ ఉంటే, అన్ని కరెక్ట్ ఉన్నాయంటే డైరెక్ట్ ఇంటి దగ్గరికి ఒక వాలంటీర్ వచ్చి మనకి సాయం చేస్తున్నాడు. మరి అటువంటి జగనన్నని మనం మరవగలమా? మనం ఆయన రుణం ఏ విధంగా తీర్చుకోగలం? ఒక ఓటు వేసే. ఈరోజు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు అందరి బాధల్ని విన్నాడు, చూశాను. నేను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని నా మీ బాధల్ని నెరవేరుస్తానన్నాడు. ఈరోజు ఆసరా వచ్చేసి నాలుగు విడతలుగా రుణమాఫీ చేశాడు. ఆ ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఈ రోజు ఆయన పరిపాలన చేస్తున్నాడంటే కూడా మిమ్మల్ని నమ్ముకునే మా అక్క చెల్లెలు ఉన్నారు, నాకు ఎటువంటి భయం లేదు అని. ఎంతమంది డెవలప్ అవుతున్నారు. ఆ డబ్బుతో నేను మిషన్ కొనుక్కున్నాను, నేను కాలకడాలు కొనుక్కున్నాను, నేను బంగారం కొనుక్కున్నాను, నేను వ్యాపారం చేస్తున్నాను అని గర్వంగా చెప్తున్నారు. మన జగనన్న నెక్స్ట్ వస్తే ఇంకా అభివృద్ధిలోకి మీరు ఖచ్చితంగా వస్తారని భావిస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ రాజకీయాల్లో కూడా రావాలి.
మనం ఎంతసేపు ఉన్నా ఇంట్లో ఉండడం కాదు. మీరు మాట్లాడుతుంటే నాకే మాటలు పోయినాయి, అవి రాజకీయాలు వీళ్ళు రాకూడదబ్బా, వస్తే కష్టం అని. కానీ జగనన్న రాజకీయాల్లో మహిళలే ఉండాలని మరి ఏరు కోరి సెలెక్ట్ చేస్తున్నాడు. మీరు ఇంకా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. Thank you. జై హింద్.
ఇక్కడున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు అలివేని. నేను సంగీత గ్రూప్ నుంచి మొదటి లీడర్ని. ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మే మా గ్రూపు నుంచి నా మూడు విడతలు ఆసరా పొందాము. ఇప్పుడు నాలుగో విడత పొందబోతున్నాం. అది ఎంత అంటే నలభై వేల రూపాయలు ఆసరా డబ్బులు మేము పొందాము. దాని ద్వారా మా సంఘంలో ఉండే మహిళలందరూ తమ వ్యాపారాలు పెంచుకుంటూ పోతున్నారు. నేను నా నా యొక్క కులవృత్తి టైలరు. జగనన్న వేసిన టైలర్ అమౌంట్తో నా యొక్క వ్యాపారాన్ని, టైలర్ అమౌంట్ని, షాపును పెంచుకుంటూ పోయి ఈరోజు నా షాపు ఫ్యాన్సీ స్టోర్గా మారిపోయింది. కేవలం అమ్మఒడి నుంచి కూడా నేను చాలా లబ్ధి పొందాను. అందుకే జగనన్న మనకు మహిళలకు చాలా చాలా డబ్బులు సహాయం చేశారు. అందుకే ఇప్పుడు మనం బ్యాంకు లింకేజ్ ఐదు లక్షలు తీసుకొని మా మా గ్రూపులో ఉన్న మహిళలందరూ కాయగూ కాయగూరలు అమ్ముకోవడము, పొటేళ్ళు తెచ్చుకొని చాలా వ్యాపారాలు చేసుకుంటున్నారు. మా గ్రూపే కాకుండా ఇక్కడున్న గ్రూపులు అందరూ తమ తమ వ్యాపారాలు పెంచుకోండి, మహిళలు అంటే నిరూపించుకోండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
జగనన్న ఆసరా ఐదు లక్షలు నాలుగు విడతలుగా వచ్చినది. మేము అందరం సమానంగా పంచుకొని వారి వారి వ్యాపారస్తులుగా బాగా అభివృద్ధి చెందాము, పెట్టి బాగా అభివృద్ధి చెందాము. అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.